కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు మినీ మహానాడు సమావేశంలో మాట్లాడుతూ, రాష్ట్రంలో కూటమి అధికారంలో ఉంది, పొత్తు ధర్మాన్ని పాటించాలి, కానీ అలా పాటించకుండా ఒకే వ్యక్తికి రెండు నామినేటెడ్ పదవులు ఇవ్వడం ఏంటి అని పరోక్షంగా జనసేన పార్టీ జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తులను ప్రశ్నించడం జరిగింది. ఆయన ఇంకా మాట్లాడుతూ, ఈరోజు తెలుగుదేశం ఈ ఒక్క ఒక పార్టీతో పొత్తు పెట్టుకోవడం కొత్త ఏం కాదు, గతంలో చాలాసార్లు చాలా పార్టీలతో పొత్తు పెట్టుకున్నాం, చాలాసార్లు విభేదించి బయటికి రావడం జరిగింది. కానీ అప్పుడు మనం పొత్తు వల్ల మనతో ఎవరైతే పొత్తు పెట్టుకున్నారో వాళ్ళను నిర్వీర్యమైపోయారు అని చెప్పడం జరిగింది. దానికి ఉదాహరణగా ఆయన చెప్తూ, గతంలో మనం కమ్యూనిస్టులు అంటే ఉభయ కమ్యూనిస్టు పార్టీలతో పొత్తు పెట్టుకున్నాం, కానీ ఆ పార్టీలే నిర్వీర్యమైపోయినాయి మన రాజకీయ యొక్క చతురత, మన రాజకీయ చాణక్యంతో, మనకున్నటువంటి తెలివితో, కానీ మనకు ఎటువంటి ఇబ్బంది కలగలేదు. కానీ ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ఏర్పడిన తర్వాత తెలుగుదేశం పార్టీ నిర్వీర్యమైపోయేటువంటి పరిస్థితి వచ్చింది అనే విధంగా ఆయన ఆవేదన చెందడం జరిగింది. సరే, జ్యోతుల నెహ్రూ గారు చెప్పిన మాట వాస్తవమా కాదా అంటే, కేవలం కాకినాడ పార్లమెంటుకు సంబంధించి లేదు, ఇంకా కొంచెం చెప్పుకోవాలంటే ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించినంత వరకు అది నిజమై ఉండొచ్చు. ఎందుకంటే కాకినాడ పార్లమెంటు ఎంపీ వచ్చేసి జనసేన ఎమ్మెల్యే గెలవడం జరిగింది. ఆ కాకినాడ జిల్లా కాకినాడ పార్లమెంటు పరిధిలోని పిఠాపురం ఉంది, అక్కడి నుంచే రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గెలవడం జరిగింది. ఇంకా ఉభయ గోదావరి జిల్లాల్లో రాష్ట్రం మొత్తంలో ఇరవై ఒక్క స్థానాల్లో గెలిచినటువంటి జనసేన ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఆ రెండు జిల్లాల నుంచే ఉండడం జరిగింది. కొంత ఎంతో కొంత వాళ్ళ ప్రభావం ఉంటుంది అక్కడ, సామాజిక వర్గ పరంగా కావచ్చు, లేదు అక్కడ వాళ్ళు అధికారంలో ఆ ప్రాంతంలోనే డిప్యూటీ సీఎం ఉన్నారు కాబట్టి, ఒక ఎంపీ ఉన్నారు కాబట్టి కొంత అధికారులు కానీ అధికారం కానీ ఎక్కువ జనసేన మాట చెల్లుబాటు అయ్యే విధంగా ఉంటుంది. ఇది కొంత తెలుగుదేశానికి ఇబ్బంది కలిగి ఉండవచ్చు, కానీ రాష్ట్రం మొత్తం ఆ పరిస్థితి లేదు కదా. జనరల్గా కూటమిలో భాగంగా నూట అరవై నాలుగు స్థానాల్లో దాదాపు నూట ముప్పై నాలుగు స్థానాలు తెలుగుదేశం గెలిస్తే, ఇరవై ఒక్క స్థానాల్లో జనసేన గెలిస్తే, గెలిచిన ఇరవై ఒక్క స్థానాల్లో ఒక ఉభయ గోదావరి జిల్లాలో మినహాయించి మిగతా ఏ జిల్లాల్లో గెలిచినటువంటి జనసేన ఎమ్మెల్యేలు వాళ్ళ వాళ్ళ అధికారాన్ని వాళ్ళు స్వయంగా నియ నిర్వహించుకోలేకపోతుండ్రు. చాలా వరకు అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం ఇన్ఛార్జీలు చెప్పినట్టే జరుగుతుంది. దానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. మనం కడప జిల్లాలో, అదే మన చిత్తూరు జిల్లాలో తీసుకుంటే చిత్తూరు కానీ, అదే మన తిరుపతి కానీ, ఆ పక్కనున్న రైల్వే కోడూరు కానీ, ఇంకా చాలా వాటిల్లో కూడా జనసేన ఎమ్మెల్యేలు వాళ్ళ యొక్క ప్రభావం చూపించలేకపోతున్నారు. అదేవిధంగా పోలవరం ఎమ్మెల్యే కానీ ఇట్లా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే అక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యేలు జనసేన అయినప్పటికీ అక్కడ తెలుగుదేశం ఇన్ఛార్జి చెప్పిందే జరుగుతుంది. ఇది అసలు వాస్తవం. అంటే జ్యోతుల నెహ్రూ గారు ఆ కాకినాడ పార్లమెంటు పరిధి, ఆ ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించిన వ్యక్తి కాబట్టి లోకల్గా కూటమిలో జరుగుతున్నటువంటి అధికార ఆధిపత్యము అది జనసేన వల్ల జరుగుతుంది అనేటువంటిది ఆయన చెప్తున్నాడు. అది కొంతవరకు వాస్తవం కూడా. కానీ రాష్ట్రం అంతా ఆ పరిస్థితి లేదు కదా. సరే, ఇక్కడ జ్యో జ్యోతుల నెహ్రూ గారు చెప్పినటువంటి మాటను బట్టి మనకు అర్థమైంది ఏంటంటే, కూటమి కట్టినప్పుడు వాస్తవంగా పెద్ద పార్టీ అనేది లాభపడుతుంది, చిన్న పార్టీ ఎంతో కొంత నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది. అది నిజం కూడా. ఇంతకుముందు నెహ్రూ గారు అన్నట్టు ఈ రాష్ట్రంలో కూటమి కట్టినటువంటి కమ్యూనిస్టులు నిర్వీర్యమైపోయినారు అనడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఆ తర్వాత ఆ పార్టీకి అధ్యక్షులుగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఇద్దరు కూడా సిపిఐ కానీ సిపిఐఎం నుంచి కానీ ఇట్లా ఉన్నటువంటి వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా లేదు, వాళ్ళ సామాజిక వర్గం వ్యక్తులు కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి హాని కలగకూడదన్న ఉద్దేశంతో వాళ్ళ పార్టీ నిర్మాణం మీద పెద్ద దృష్టి పెట్టలేదు. ప్రస్తుతం బీజేపీ కూడా అదే పరిస్థితి. బీజేపీ జాతీయ పార్టీ, జనరల్గా వాళ్ళు పెద్దగా ఏమి ఇక్కడ ఫోకస్ చేయరు. ఆ జట్టు కట్టినప్పుడు, కూటమి ఏర్పడినప్పుడు నామకే వస్తే ఏదో పది పన్నెండు సీట్లు తీసుకోవడం, వాటిలో మూడు నాలుగు గెలవడం, ఒకటో రెండు ఎంపీలు గెలవడం, ఇది జరుగుతూ ఉంది కామన్గా బీజేపీ ఎప్పుడు కేంద్రంలో ఉన్నా కూడా. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఈ జనసేన అనేటువంటి పార్టీ ఒక ప్రాంతీయ పార్టీ కావడం ఇక్కడ వచ్చినటువంటి సమస్య. సహజంగా ఇంతకుముందు తెలుగుదేశం కూటమిగా ఏర్పడినటువంటి కానీ జతకట్టినటువంటి పార్టీలన్నీ కూడా జాతీయ పార్టీలతో జతకట్టడం జరిగింది. కానీ మొట్టమొదటిసారిగా అంటే రెండు వేల పద్నాలుగులో కూడా కట్టిందనుకో జనసేనతో, అప్పుడేం జనసేన పోటీ చేయలే. ఈ రెండు వేల ఇరవై నాలుగులో జనసేన పోటీ చేయడం జరిగింది. ఆ పోటీ చేసే టైంలో పవన్ కళ్యాణ్ గారి మీద హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడం వాళ్ళ పార్టీ కార్యకర్తలు, వాళ్ళ అభిమానులు. సరే, ఆయన సింగిల్ ఎజెండా, ఏకైక అజెండా జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి సీఎం కాకుండా ఉంటే చాలు, ఇంకా మిగతా దేనికైనా తను తలదొగ్గే విధంగా ప్రవర్తించడం, దానిలో భాగంగా ఇరవై ఒక్క సీట్లు తీసుకోవడం, సరే టైం బాగుండి ఇరవై ఒకటి ఇరవై ఒకటి గెలవడం. ఆ ఇది కాక ఈ మధ్య కాలంలో ఆయన ఏమన్నాడు చాలాసార్లు, ఇంకా పదహైదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి సీఎంగా ఉండాలి అనే ఒక్క మాటతో రాష్ట్రంలో ఉన్నటువంటి జనసేన శ్రేణులు కానీ జనసేన వివిధ స్థాయిలో ఉన్న నాయకులు కూడా పెద్దగా పార్టీ నిర్మాణం మీద దృష్టి పెట్టడం లే. ఎటు మనకు సంబంధించిన నాయకుడు సీఎంగా అయ్యే అవకాశం లేదు, ఆయనే ఒప్పుకున్నాడు. అలాంటప్పుడు మనం చేసే ప్రయత్నం సఫలమవుతుంది. అదిగాక తెలుగుదేశం కూడా వాళ్ళని వివిధ నియోజకవర్గాల్లో డెవలప్ కావడానికి లేదు వాళ్ళ పార్టీ నిర్మాణానికి సహకరించడం లే. చాలా చోట్లంగా ఇన్నర్గా లోపల అంతర్గతంగా ఆ పార్టీని తొక్కేయాలని చూస్తున్నారు. సరే, ఇది పొత్తుల్లో జరిగేటువంటి కొన్ని లాభాలు, కొన్ని నష్టాలు. వాస్తవంగా ఈ రాష్ట్రంలో తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్న ప్రతి పార్టీ కూడా నిజంగా నిర్వీర్యమైపోయింది. ఉభయ కమ్యూనిస్టులు పోయినారని ఆయనే చెప్తున్నాడు జ్యోతుల నెహ్రూ. తర్వాత బీజేపీ పరిస్థితి మనం చూస్తున్నామా, ఎప్పుడు అలానే ఉంది. ఈ బీజేపీ గురించి చాలామంది అధికారంలో లేనప్పుడు బీజేపీ వ్యక్తులు కూడా మాట్లాడిండ్రు, మనం తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోవడం వల్ల మన పార్టీ నాశనం అయిపోతుంది, మనం ఎదగకుండా పోతుండం. సరే, వాళ్ళ వ్యక్తిగత విషయాలు వాళ్ళ అవసరాల దృష్ట్యా వాళ్ళు కూడా పెద్ద ఇక్కడ ఫోకస్ చేయకపోవడం. ఇప్పుడు జనసేన పరిస్థితి కూడా అదే.
సరే, జ్యోతుల నెహ్రూ గారు అన్నట్టు కాకినాడ లేదు ఆ ఉభయ గోదావరి జిల్లాల్లో జనసేన పార్టీ డామినేషన్ కావచ్చు, అక్కడ జనసేన పార్టీ వల్ల తెలుగుదేశం కొంత ఇబ్బంది పడుతుండొచ్చు. కానీ రాష్ట్రం అంతా ఆ పరిస్థితి లేదు కదా, అది గమనించాలి. అదిగాక ఈ పొత్తులు కూడా ఎలా ఉంటాయంటే అధికారంలోకి రావడానికి ఎన్నికలకు ముందు ఓట్ల పోలరైజేషన్ కావడానికి బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారం పంచుకోవడం కానీ అక్కడ కొన్ని సమస్యలు వచ్చాయి. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య రాజకీయ అంశం ఏంటంటే సహజంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీలు కూడా వాళ్ళు విడిపోవడం కానీ కలియడం కానీ ఆ మూడు పార్టీలకు సంబంధించే లాభ నష్టాలు ఉంటాయి. మిగతా పార్టీ మీద ప్రభావం చూపే అవకాశం ఉండదు. ఇప్పుడు తెలుగుదేశం బలం పడిందంటే అటు జనసేన బీజేపీ వీక్ అవుతాయి. లేదు జనసేన బలపడుతుందంటే ఇటు తెలుగుదేశము బీజేపీ వీక్ అవుతాయి. లేదు బీజేపీ బలపడుతుందంటే అటు తెలుగుదేశం కానీ జనసేన కానీ వీక్ కావడం జరుగుతుంది. అంటే ఓట్ల మార్పిడి అనేది ఆ మూడు పార్టీల మధ్య ఉంటుంది, మిగతా పార్టీల మధ్య ఉండట్లేదు. ఇది రాజకీయపరమైనటువంటి అంశం. సరే, పొత్తులో ధర్మంగా జ్యోతుల నెహ్రూ గారు చెప్పినట్టు కూడా కొంత పొత్తు ధర్మం అనేది పాటించాలి. సరే, వాళ్ళు ఏ పార్టీలైనా కానీ ఏ కూటమైనా కానీ, లేదు అక్కడ ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు దృష్టిలో పెట్టుకొని ఆ జిల్లాలకు ప్రాధాన్యత ఇచ్చే విధంగా కూటమి ఒక నిర్ణయం తీసుకుని ఎవరికి సమస్య ఏముండదు. సహజంగా చాలా నియోజకవర్గాల్లో బయటపడట్లేదు. అంతర్గతంగా జనసేనకు తెలుగుదేశం మధ్య చాలా అధికారాన్ని పంచుకునే విషయంలో చాలా కలహాలు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే పార్టీని నడిపే వాళ్ళు పార్టీ అధ్యక్షులే వాళ్ళ స్థాయిలో సర్దుబాటు ఉంది కాబట్టి పెద్దగా ఈ విషయాలు బయటికి రావట్లేదు. సరే, ఏదేమైనా పొత్తు అయినా ఇంకొకటైనా ఇంకొకటైనా రాజకీయ అంశాలు ఎలా ఉన్నా ఈ పొత్తు వల్ల రాష్ట్రానికి మంచి జరిగితే ఆ పొత్తుకు విలువ ఉంటుంది. కానీ కేవలం అధికారాన్ని పంచుకోవడం కోసమే పొత్తుగా ఏర్పడితే దానికేం పెద్దగా విలువ ఉండదు. చూద్దాం ఏం జరుగుతుంది.